alekhya ముష్టి పికిల్స్. ఈ ముష్టి పికిల్స్ అని చెప్పేసి నేనేం ట్యాగ్ ఇవ్వట్లేదు, వాళ్ళ పచ్చళ్ళకి వాళ్ళే ట్యాగ్ ఇచ్చుకున్నారు. ఈ ముష్టి పికిల్సే కొనలేని వాళ్ళు మీ పిల్లాన్ని గోల్డ్ ఏం కొనిస్తావు, ఎల్ కొడక, లేకపోతే నీ అమ్మని అమ్మ నా బూతులైతే తిట్టింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ నిన్న మిడిల్ క్లాస్ తేజ అని చెప్పేసి ఒక యూట్యూబర్ అయితే ఉన్నాడు. ఆ యూట్యూబర్కి ఇంకొక లేడీ కస్టమరు, వీళ్ళ పచ్చళ్ళు కొనుక్కుందామని ఆర్డర్ పెట్టుకోబోయిన ఒక లేడీ కస్టమర్ని అలేఖ్య ఏ విధంగా తిట్టిందో ఒకసారి మళ్ళీ వినండి.
అమ్మాయి నాకు చాలా చాలా మాటలన్నది. నేను ఆ ఆడియో రికార్డింగ్ నీకు వినిపిస్తానని చెప్పేసి ఆడియో పెడితే వినండి.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో ఎల్లు.
విన్నారు కదా, మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు అనే తేడా లేకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంది, బూతులు తిడుతుంది. ఫస్ట్ ఆడియో క్లిప్ విన్నప్పుడు అమ్మ నా బూతులు తిట్టినప్పుడు నేను ఏ విధంగా రియాక్ట్ అయ్యానంటే, ఇట్లా చేయకుండా ఉండాల్సిందా లెక్క, కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఉంటే అయిపోయేది, కనీసం సారీ అన్న చెప్పేసి అయిపోద్ది, ఇష్యూ ఉండదు అనే విధంగా మనం లాస్ట్ వీడియోలో మాట్లాడాం. కానీ నిన్న ఈ సెకండ్ ఆడియో క్లిప్ విన్న తర్వాత నాకు కొంచెం పర్సనల్గా టచ్ అయింది. ఈ పాచి పని చేసుకొని బతుకుపోవే, నాలుగేళ్ళలో పాచి పని చేసుకొని బతుకుపోవే వసే పిచ్చి మొహం దానా అంట. నాకు కొంచెం పర్సనల్ కనెక్ట్ అయింది. ఎందుకంటే హైదరాబాద్ మల్కాజ్గిరిలో మేము చిన్నప్పుడు అక్కడే ఉన్నాం. అక్కడ మేము జీరోలో ఉన్నప్పుడు మా కడుపులు నింపడం కోసం, మాకింట్లో ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం కోసం మా అమ్మ చేసిన పని అదే. నాలుగు ఇళ్లలో కాదు పది ఇళ్లలో పాచి పని చేసి అప్పుడు మా కడుపులు నింపింది, మమ్మల్ని బీటెక్లు ఎంటెక్లు చేసి ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉంచింది. ఆ రోజు మా అమ్మ సిగ్గు బిడియం పరువు అనేది అన్ని పక్కన పెట్టి మా కోసం పాచి పని చేయడం వల్లే ఈరోజు మేము మూడు పూట్ల కడుపుకు తింటున్నాం. మేము ఒక్కలోనే కాదు, పిల్లల చదువు కోసం అని చెప్పేసి, పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పేసి, వాళ్ళ కడుపులు నింపడం కోసం, హస్బెండ్ లేని వాళ్ళు, ఒకవేళ హస్బెండ్కి హెల్త్ బాగలేని వాళ్ళు, మెడికల్ ట్రీట్మెంట్ల కోసం, ఇట్లా ఏదో కష్టం కోసం పాచి పని చేసుకుని బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. హైదరాబాద్ వెళ్తే కుప్పలు కుప్పలు కనిపిస్తారు ఇట్లాంటి వాళ్ళు. నీతో పోలిస్తే వాళ్ళంతా దేవతలు, నిజంగా చెప్తున్నాను దేవతలు. వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు నానా కష్టం పడుతున్నారు. నీ దగ్గర పచ్చడి కొనకపోతే, ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక అర కేజీ పచ్చడి కొనకపోతే నువ్వు అమ్మ నా బూతులు తిడతావు. అంటే మీ దగ్గర పచ్చడి రేట్ ఎక్కువ ఉంటే రేట్ ఎక్కువ ఉన్నాయి అని బేరం ఆడకూడదు. ఆడితే అమ్మల్ని అక్కల్ని చెల్లెల్ని కూడా తిడతారు మీరు. సపోజ్ మీరే ఒక షాపింగ్కి వెళ్తారు, ఒక మంచి డ్రెస్ కొంటారు, రేటు కుదరలేదు, వాడు ఎక్కువ చెప్పాడు, మీ షాప్లో బట్టలు ఎక్కువ అని చెప్తాం, కొంచెం బేరం ఆడదామని ట్రై చేస్తూ ఉంటారు. వాడు కూడా అమ్మ నా బూతులు తిడితే నువ్వు నవ్వుకుంటా బయటకు వస్తావా, బాధపడుతూ బయటకు వస్తావా, లేకపోతే కంప్లైంట్ ఇస్తావా, లేకపోతే ఇంకేం చేస్తావు? నీ చేతులు తిట్టించుకున్న వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు యూట్యూబర్లు పరిచయం ఉంటానా, ఒక రెండు ఆడియో క్లిప్లు అయితే బయటకు వచ్చినాయి. యూట్యూబర్లు పరిచయం లేని వాళ్ళు ఎంతమంది తిట్టించుకున్నారో నీ చేతుల్లో, వాళ్ళ ఆడియో మెసేజ్లు ఉన్నాయో లేవో కూడా తెలియదు. అసలు ఇంకా ఎన్ని బూతులు తిట్టావో వాళ్ళని, అవన్నీ తలుచుకుంటేనే వామ్మో ఇదే వీళ్ళ అసలు రూపం అనే విధంగా నాకు అనిపించింది.
కస్టమర్లు దేవుళ్ళు, కస్టమర్ల మంచి కోసమే మేము చూస్తామని చెప్పి చాలా వీడియోస్లో చెప్పారు కదా. ఏది వాళ్ళ అమ్మని తిట్టడం, వాళ్ళ పెళ్ళాన్ని తిట్టడం, వాళ్ళ లవర్ని తిట్టడం, అడ్డమైన బూతులు తిట్టడం, ఇదేనా మీరు కస్టమర్స్కి ఇచ్చే రెస్పెక్ట్? అంటే నువ్వు ఎంత పెడితే అంత కొనాలి. అంటే ఇప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు పెట్టినా కొనాలి, పదివేలు పెట్టినా కొనాలి. లక్షాధికారికి ఒక వెయ్యి రూపాయలు పెట్టడం చాలా చిన్న విషయం. కానీ నెలకి ఒక పది పదిహేను వేలు సంపాదించుకునే వాళ్ళకి వాడికి నెలకు ఆ వెయ్యి రూపాయలు కూడా మిగలదు. ఈఎంఐలు కానీ, ఇంటి రెంట్లు కానీ, కరెంటు బిల్లు కానీ, నానా ఖర్చులు కానీ పోతూ ఉంటాయి. వాడికి ఏం మిగలదు. ఇంకా వాడు అప్పులు చేసి వాడి జీవనం కొనసాగించాలి. అట్లాంటిది వాడు అప్పులు చేసిన దాంట్లో ఒక వెయ్యి రూపాయలు పెట్టి పచ్చళ్ళు కొందామని వస్తే ఆ వెయ్యి రూపాయల పచ్చళ్ళకి మళ్ళీ డెలివరీ ఛార్జెస్ అని చెప్పేసి, ప్యాకేజ్ ఖర్చు అని చెప్పేసి ఒక తొమ్మిది వందల పచ్చడిని వెయ్యి రూపాయలు చేసి పదకొండు వందలు చేసి అమ్ముతూ ఉంటే వాడు కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి, కొంచెం తగ్గిస్తారా అని చెప్పేసి అడిగే ప్రయత్నం చేస్తూ ఉంటే అమ్మ నా బూతులు తిట్టడం ఎంతవరకు కరెక్ట్? అలాంటప్పుడు నువ్వేం చేయాలి? కస్టమర్ని అమ్మ నా బూతులు తిట్టడం కాదు, ప్రమోట్ చేసుకునే ముందు పచ్చళ్ళు కొనాలి అని ప్రమోట్ చేస్తావు కదా, పచ్చళ్ళు తయారు చేసుకుంటూ వీడియోలు చేస్తూ ఉంటావు కదా, అప్పుడే ఒక డిస్క్లైమర్ వేయాలి, లేదా ఒక మెల్ల ఒక ట్యాగ్ వేసుకోవాలి, ఒక బోర్డు వేసుకుని పట్టుకోవాలి అట్ట. ఏమనంటే ఓన్లీ లక్షాధికారులు కోటీశ్వర్లు మాత్రమే కొనండి, మిడిల్ క్లాస్ వాళ్ళు కొనొద్దు, ఆస్తి అంతస్తు లేని వాళ్ళు కొనొద్దు, పెళ్ళానికి బంగారం కొనించలేని వాళ్ళు, తల్లిదండ్రులకి బంగారం చేయించలేని వాళ్ళు మా పచ్చళ్ళ జోలు రావద్దు, మా వీడియోలు చూడొద్దు, మమ్మల్ని ఫాలో అవ్వద్దు అని చెప్పాల్సింది. ఇట్లాంటి డిస్క్లైమర్స్ ఏమీ లేకుండా నీ పచ్చళ్ళు కొందామని అప్రోచ్ అవుతే వాళ్ళని ఇట్లా తిట్టడం ఎంతవరకు కరెక్టు? అంతగా కాదనుకుంటే నువ్వు ప్రమోట్ చేసే వీడియోలు ఉంటాయి కదా, అక్కడే వీడియోలో ఇవ్వు, పలానా చికెన్ పచ్చడి ఎంత, పలానా ప్రాన్స్ పచ్చడి ఎంత, రొయ్యల పచ్చడి ఎంత, గోంగూర పచ్చడి ఎంత అని అక్కడే రేట్లు ఇచ్చావనుకో, నీకు ఎవడు మెసేజ్ చేయడు, నీకు కోపం రాదు, నువ్వు తిట్టాల్సిన పని లేదు, నీతో తిట్టించుకోవాల్సిన పని మాకు అంతకంటే లేదు. ఈ విషయం పైన నిన్న సుమిత గారు కూడా రియాక్ట్ అయ్యారు. సుమిత గారి గురించి నేను లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడాను. అంటే ఫస్ట్ ఆడియో కాల్ రిలీజ్ అయినప్పుడు దాని గురించి మాట్లాడుతూ సుమిత గారి గురించి కూడా మాట్లాడాను. ఏమని మాట్లాడాను ఒకసారి మీరు కూడా వినండి.
అక్కా చెల్లెల్లో ఫస్ట్ అమ్మాయి సుమిత అని చెప్పాను కదా, ఈ అమ్మాయి వీడియోస్ బాగుంటాయి, లక్షణంగా చేస్తుంది, పద్ధతిగా ఉంటుంది, ఎంతవరకు చేయాలి వీడియోస్ అంతవరకే ఉంటుంది తప్ప ఓవర్ యాక్టింగ్ ఉండదు, అతి ఉండదు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తుంది. ఆ అమ్మాయి మీద మంచి ఇంప్రెషన్ ఉంది నాకైతే, సుమిత అనే అమ్మాయి మీద మంచి ఇంప్రెషన్ ఉంది.
విన్నారు కదా, సుమిత గారు అంటే సుమి టాక్స్లో చూస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఆ వీడియోస్ చూస్తూనే ఉంటాను. నాకు ఒక మంచి రెస్పెక్ట్ ఉంది. సుమిత గారు ఒక్కళ్ళే. అలేఖ్య గురించి నాకేమీ తెలియదు, ఆమె పచ్చళ్ళు బిజినెస్ చేస్తుంది అంతవరకు తప్ప. ఇంకా రమ్య ఉంది మూడో అమ్మాయి, ఆమె గురించి మొత్తం నెగిటివ్ ఇంప్రెషనే. ఎందుకంటే ఆమె కట్టు బొట్టు ఆమె సాంప్రదాయం అట్లా ఉంటుంది కాబట్టి ఆమె గురించి మంచి ఒపీనియన్ ఉంది నాకు. ఆ ఒపీనియన్ వేరే విషయం, అది పక్కన పెట్టేయండి. అలేఖ్య గురించి నాకు ఏమీ తెలియదు, జస్ట్ పచ్చళ్ళు అమ్ముతుంది అంతవరకే తెలుసు. కానీ సుమిత గారు ఒక్కరే నాకు కొంచెం ట్రస్ట్ ఉన్న పర్సన్. సుమిత గారిని నమ్మొచ్చు. సుమిత గారి కోసమే అలేఖ్య పచ్చళ్ళకి నేను కూడా ఆర్డర్ పెట్టాను. నేననే కాదు, most of the customers social media నుంచి పచ్చళ్ళు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు సుమిత గారిని చూసే వస్తారు. రమ్యని చూసి ఎవరు రారు. అబ్బా ఏం ఫిగర్ రా అని అనుకుంటారు తప్ప రమ్యని చూసి పచ్చళ్ళు కొనేవాళ్ళు చాలా తక్కువ మంది.
చాలా తక్కువ మంది, చాలా చాలా తక్కువ మంది. అలేఖ్య గురించి పెద్దగా ఎవరికి తెలియదు. alekhya chitti pickles కొంచెం పాపులర్ అయినాయి అంటే దానికి కారణం సుమితానే. సుమిత గారిని నమ్మడం వల్లే alekhya chitti pickles కూడా నమ్మారు. ఇది ఎవరు కాదన్నా కానీ ఇదే ఫ్యాక్ట్, మీరు కాదన్నా కానీ అదే ఫ్యాక్ట్. సుమి టాక్స్లో సుమిత గారి కట్టుబొట్టు, ఆమె మాట్లాడే విధానం, ఆమె ఇండిపెండెన్సీ, ఆమె కష్టపడే విధానం, ఆమె మాట్లాడే విధానం, వీటన్నిటి గురించి జనాలకి ఒక మంచి ఒపీనియన్ ఉంది. దానివల్ల సుమిత గారి మీద ఒక నమ్మకం పుట్టి, ఆ నమ్మకం వల్ల alekhya chitti pickles మీద కూడా ఒక నమ్మకం పుట్టింది. కానీ సుమిత గారు నిన్న మాట్లాడిన వీడియోస్లో నా చెల్లికి నాకు ఎట్లాంటి సంబంధం లేదు, నేను జస్ట్ ప్రమోట్ చేశాను అంతవరకే, ప్రమోట్ చేస్తే మా ఫొటోస్ కూడా వాడతారా అనే విధంగా మాట్లాడుతున్నారు. అంటే తప్పుని కప్పిపుచ్చే ప్రయత్నంగా మాట్లాడినట్టు అనిపించింది నాకు. మాకేం సంబంధం లేదు, సోషల్ మీడియాలో చాలా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది కదా, అంత నెగిటివిటీ మాకెందుకు, మాకు సంబంధం లేదు అనే విధంగా మాట్లాడుతుంది. ఇది ఒక గ్రౌండ్ రియాలిటీ. ఈ గ్రౌండ్ రియాలిటీలో ఈ రోజులు ఎవ్వరు తల్లిదండ్రులు మాట వింటలేదు, తోడబుట్టిన వాళ్ళ మాట వింటలేదు, మా చెల్లి నా మాట ఎందుకు వింటది అనే విధంగా మాట్లాడారు కదా సుమిత గారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్తే మాట వింటలేదని చెప్పేసి చెప్పడం మానేస్తామా? మళ్ళీ మళ్ళీ చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు. బయట వాళ్ళు అయితే ఒకసారి చెప్తాం మహా అయితే, వినకపోతే వాడి కర్మ అంతే. కానీ మన ఇంట్లో వాళ్ళకి ఎన్ని తప్పులు చేసినా మనమే సర్ది చెప్పుకోవాలి, నాలుగు పీకైనా చెప్పాలి, ఎందుకంటే మీకు ఆ హక్కు ఉంది ఒక అక్కగా. వీళ్ళు చేసే వీడియోస్లో, అలేఖ్య చేసే వీడియోస్లో కానీ లేకపోతే సుమిత చేసే వీడియోస్లో కానీ వీళ్ళు ఉమెన్ గురించి చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు. ఉమెన్ చాలా కష్టపడతారు, బయటకు వెళ్ళాలంటే కష్టం, ఫ్రీడమ్ ఉండదు, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అట్లాంటిది వీళ్ళే, అంటే వీళ్ళంటే ఇద్దరు కాదు, అలేఖ్య ఒక ఉమెన్ గురించి నోటికొచ్చిన మాటలు మాట్లాడింది, ఒక కస్టమర్ని తిడతా వాళ్ళ అమ్మ గురించి వల్గర్గా మాట్లాడింది, బూతులు మాట్లాడింది. ఇదంతా ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు సుమిత గారు వెళ్ళి alekhya chitti pickles ప్రమోట్ చేశారు, మీరేమైనా డబ్బులు తీసుకుని ప్రమోట్ చేశారా? మీ చెల్లి కాబట్టి, మా చెల్లి పచ్చళ్ళు ఫేమస్ అవ్వాలి కాబట్టి ఆ పచ్చళ్ళు స్థాపించింది ఎవరు? మీ నాన్నగారు. మీ నాన్నగారి కోసమైనా నువ్వు వెళ్ళి ప్రమోట్ చేసినప్పుడు, ఆ పచ్చళ్ళ మీద ఒక ఇష్యూ ఫేస్ చేసినప్పుడు కనీసం మీ నాన్నగారి కోసమైనా నువ్వు స్టాండ్ తీసుకోవాలి. నువ్వు స్టాండ్ తీసుకొని ఒక సారీ అన్నా చెప్తావేమో, నువ్వు సారీ చెప్పకపోయినా మీ చెల్లి తరపున సారీ చెప్పిస్తావేమో అని అనుకుంటే, నాకు ఎట్లాంటి సంబంధము లేదు, మా చెల్లి సావు మా చెల్లి చచ్చింది, నా సావు నేను చస్తున్నానయ్యా, మా జోలికి రావద్దు అనే విధంగా మాట్లాడింది. అంటే చేతులు దులిపేసుకుంటున్నారు, ఎంత నెగిటివిటీ మాకెందుకు, నా లైఫ్ నాది అన్న విధంగా. బయట వాళ్ళైతే అనుకోవచ్చు, మీ సొంత చెల్లే కదా, మా చెల్లి తరపున నేను సారీ చెప్తున్నాను, లేదా మా చెల్లి డిప్రెషన్లో ఉంది, ఒక టూ డేస్ ఆగి వచ్చి సారీ చెప్తుంది, అందరూ క్షమించండి అనే విధంగా మాట్లాడద్దు అనుకుంటే ఇంకా ఏదేదో మాట్లాడుతుంది సుమిత గారు కూడా. ఫస్ట్ టైం సుమిత గారి మీద నాకు నెగిటివ్ అనిపించింది. ఏదేమైనా కానీ అట్లా బూతులు మాట్లాడడం కరెక్ట్ కాదు, ఒక ఉమెన్ని నోటికొచ్చిన విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. వసే గీసే అనుకుంటా పాచి పని చేసుకుని బతుకుపోవే, చీపు ఫక్కింగ్ పచ్చళ్ళు సంథింగ్, నీ అక్క నీ అమ్మ నీ చెల్లి అనే విధంగా నోటికొచ్చిన వాళ్ళందరినీ తిట్టలేదు, అమ్మని తిట్టిందంటే అక్కని చెల్లిని తిట్టడం పెద్ద మ్యాటర్ కాదు అనిపించింది. సో ఆ విధంగా మీరు మాట్లాడింది, మీరంటే ఇద్దరు కాదు, మళ్ళీ అలేఖ్య మాట్లాడింది తప్పు, అలేఖ్యకి సమర్థించుకుంటా సమర్థించుకోవడం కాదులే, అది వాళ్ళ చెల్లి చేసిన తప్పుని మాకేం సంబంధం లేని చేతులు దులిపేసుకోవడం. అంటే కలిసి ప్రమోట్ చేసి కలిసి పండగలు చేసుకొని కలిసి వీడియోస్ పెట్టుకున్న వాళ్ళు ఇట్లాంటి ఒక ఇష్యూ ఫేస్ చేసేటప్పుడు మాకేం సంబంధం లేదనే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది.
అలేఖ్యకి అంత మెచ్యూరిటీ ఉంటే ఆ విధంగా తిట్టేది కాదు. ఒకవేళ తిట్టిన తర్వాత అంత మెచ్యూరిటీ ఉంటే వచ్చి సారీ చెప్పేది. కానీ వాళ్ళ ముగ్గురులో కొంచెం మెచ్యూరిటీ ఉంది, పెద్దానివి నువ్వే కొంచెం మాట్లాడతావు అనుకుంటే నువ్వు కూడా నాకేం సంబంధం లేదని చెప్తున్నావు, అంటే అవసరాన్ని బట్టి దులిపేసుకుంటున్నావేమో అనిపించింది. సో అది కూడా కరెక్ట్ కాదేమో అనిపించింది. కానీ చాలామంది ఇంట్లో వాళ్ళని కలిపి క్యారెక్టర్ అసాసిన్ చేస్తున్నారు, అదైతే కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో ట్రోల్ చేసేవాళ్ళు తప్పు చేసినా అలేఖ్య తిట్టొచ్చు, అంతవరకు తిట్టాలో అంతవరకు తిట్టొచ్చు. కానీ దానికి సపోర్ట్ చేసిన సుమిత గారిని గురించి యాడ్ చేయొచ్చులే, కానీ సుమిత గారిని తిట్టకూడదు. తిట్టడం అది కరెక్ట్ కాదు, సుమిత గారిని నెగిటివ్ చేయడం కరెక్ట్ కాదు. కానీ సపోర్ట్ చేసి ఉండాల్సింది మీ చెల్లి గురించి, లేదా మీ చెల్లి చేసిన తప్పుకి మీ చెల్లిని మందలించాల్సింది. అవేమీ చేయకుండా నాకేం సంబంధం లేదంటాం కరెక్ట్ కాదు.